గ్రీన్లాండ్ అడవిలో పక్షులన్నీ ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా తోబుట్టువుల్లా ఉండేవి. గుడ్లగూబ, గోరింక, చిలుక, పావురం, కాకి, నెమలి, వుడ్పెకర్, బుల్బుల్ పిట్ట, కోకిల అన్నీ సంతోషంగా జీవితం గడుపుతున్నాయి. ఒకరోజు పావురం తన బిడ్డతో కలిసి తన గూటిలో కూర్చుని ఉంది. అప్పుడే గోల్డీ రాబందు అక్కడికొచ్చింది.
అరే వా, పావురం పిల్ల!
రాబందు తన బిడ్డని పట్టుకుపోవాలని చూసింది. తను చాలా వేగంగా పావురం గూటి పైనుంచి వెళ్ళింది. తను పావురం బిడ్డని పట్టుకోలేకపోయింది. కాని తను అలా చెయ్యడం వల్ల పావురం పిల్ల గూటిలో నుండి నేలమీద పడింది. అలాగే తన రెక్కలు గాయపడ్డాయి.
ఆ! మున్ను,
ప్రస్తుతానికి వెళుతున్నాను. తర్వాత నా భార్యతో కలిసి తప్పకుండా వస్తాను.
అమ్మ, నాకు చాలా నొప్పిగా ఉంది. నువ్విక్కడే ఉండు నాన్నా, నేనిప్పుడే వస్తాను.
పావురం తనని అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. చాలా సమయం ఎగిరిన తరువాత తను పిచ్చుకరాణి కోటకి చేరుకుంది.
పిచ్చుకరాణి, దారుణం జరిగింది. ఏం జరిగిందో నాకు చెప్పు. పిచ్చుకరాణి, ఒక రాబందు నా బిడ్డ మెడ మీద దాడి చేసింది. తన రెక్కలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది.